హాయ్ అండి, నమస్తే. Welcome to SANTHI KITCHEN. ఈరోజు రెసిపీ గుడ్లు ములక్కడ ఆలు కర్రీ అన్నమాట. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఉడికించుకున్న గుడ్లని చిన్న కాట్లు పెట్టి కొంచెం సాల్ట్ పసుపు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాతను ఒక బౌల్లోకి వీటిని తీసేసుకోవాలి. అదే ఆయిల్లో ఆవాలు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాతను చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా అంతా కూడాను ఫ్రై అవ్వాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 3 టమాటాలని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. తగినంత సాల్టు, పసుపు, మన కారం చూసుకొని 1 స్పూన్ వరకు కారం, హాఫ్ స్పూను గరం మసాలాని వేసుకోవాలి. గరం మసాలాని వేసి అంతా ఒకసారి కలిపి టమాటా అంతా కూడాను బాగా మగ్గిపోవాలి. ఈ విధంగా అంతా మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ విధంగా టమాటా అంతా కూడాను బాగా మగ్గిన తర్వాతను ఒకసారి కలుపుకొని అంతా ఈ విధంగా కలుపుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని అలాగే ఆలూని కూడాను వేసేసుకోవాలి. చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక ములక్కాడని వేసుకుని అంతా ఒకసారి కలిపి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ విధంగా అంతా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. అంతా మగ్గిన తర్వాతను మన గ్రేవీ కోసం తగినన్ని నీరు వేసుకోవాలి. నీరు వేసి ఒకసారి కలిపి ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. ములక్కడ కూడాను బాగా ఉడికి అలాగే ఆలు కూడా ఉడికిన తర్వాతను ఇప్పుడు మనకి గ్రేవీ అంతా కొంచెం దగ్గరికి అవ్వాలి. గ్రేవీ అంతా కూడాను కొంచెం దగ్గరికి అయ్యి ములక్కాడ కూడాను బాగా ఉడికిన తర్వాతను ఒకసారి అంతా కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనము ములక్కాడ అలాగే ఆలు వేసి ఎగ్ కర్రీని తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.